Mudiraj versus Munnuru Kapu అని భారతీయ జనతా పార్టీ కార్యాలయం ముందర ఇట్లాంటి టైటిల్ వస్తుందని ఎవరు కూడా ఊహించలే, ఇట్లాంటి వార్తలు వస్తాయి ఎవరు కూడా ఊహించలే. అట్లాంటి పరిస్థితికి భారతీయ జనతా పార్టీ పోయింది. సో మంది పెరిగిన కొద్దీ మజ్జిగ సల పలసన అన్నట్టు భారతీయ జనతా పార్టీలో కూడా కార్యకర్తలు పెరిగినా కొద్దీ, అధికారం వస్తుందేమో అని ఆశ పెరిగినా కొద్దీ ఈ అత్యాశలు పెరుగుతున్నాయి, అంతర్గత పోరులు అనేది పెరుగుతున్నాయి. ముగ్గురు నలుగురే చేతుల మీద లెక్క పెట్టేటప్పుడు ఉన్నప్పుడు ఆ బా మన రాజా సింగ్, bandi sanjay వాళ్ళు వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఉన్నప్పుడు ఏ పంచాయతీ లేకుండే, ఎందుకంటే ఇక ఆటోమేటిక్గా జరిగేది ఇదంతా. కాకపోతే దాన్ని ఏకతాటి మీద ముందు తీసుకుపోయే పరిస్థితి కనబడతలేదు. బీజేపీలో తీవ్ర స్థాయి వర్గపోరు, స్టేట్ చీఫ్ పోస్ట్ పైన బీసీ వర్సెస్ బీసీ, గిరీష్పై దాడితో బయటపడ్డ వైరం, అక్కడ ఇరు వర్గాల మధ్య ఫైట్. సో ఈ చిత్రగుప్త ఛానల్ నిర్వహించేటటువంటి గిరీష్ పైన పెద్ద ఎత్తున దాడి జరిగింది. నిన్న చెప్పులు బెడలేసారు, మహిళలు విపరీతంగా కొట్టిరు. అయితే దీని వెనకాల ఇంకో భారతీయ జనతా పార్టీ నాయకుడు ఉన్నాడు అని చెప్పేసి అయితే వాళ్ళ అనుమానం, వాళ్ళ యొక్క ప్రచారం కూడా. మరి ఏం జరిగిందో ఒకసారి చూద్దాం. బీజేపీలో మరోసారి వర్గపోరు రాజుకున్నది. ముదిరాజ్ వర్సెస్ మున్నూరు కాపు అన్నట్టుగా పరిస్థితి మారింది. బీజేపీ బహిష్కృత నేత గిరీష్పై దాడితో వర్గపోరు మరోసారి బయటపడింది. ఇటీవల గిరీష్ కేంద్ర హోంశాఖ మంత్రి బండి సంజయ్పై విమర్శలు చేశారు. ఆయన మున్నూరు కాపు సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కాగా గిరీష్ ముదిరాజ్ సామాజిక వర్గానికి చెందినవాడు. దీంతో ఈ అంశం ముదిరాజ్ వర్సెస్ మున్నూరు కాపుగా మారింది. మొన్నటికి మొన్న గిరీష్ కార్యాలయంపై దాడి జరగ జరిగింది. కాగా ఇది నిజంగా ఈ కులాలకు ఎందుకు అంటగడుతున్నారు నాకు అర్థమైతే లేదు ముచ్చట, కానీ మరి వీళ్ళే ఇదే ఇది చెప్తురా. మంగళవారం అర్ధరాత్రి గిరీష్పై కొందరు బీజేపీ నేతలు వ్యక్తిగత దాడికి పాల్పడ్డారు. ఈ దాడిలో గిరీష్కు వెనక ఇద్దరు బీజేపీ కీలక నేతలు ఉన్నారని, వారి అండతోనే గిరీష్ బండి సంజయ్పై లేనిపోని విమర్శలు చేస్తున్నారని బండి వర్గీయులు పోస్టులు చేయడం గమనార్హం. అసలు ఏం జరుగుతుంది భారతీయ జనతా పార్టీలా అంటే నిజంగా ఏం జరుగుతుందో కూడా ఏమని తెలుస్తలేదు, గంతాద్వారం అయిపోయింది. గిరీష్కు ఇద్దరు నేతలు అండనట. కొద్ది రోజులుగా బండి సంజయ్పై విమర్శలు చేస్తున్న గిరీష్కు ఇద్దరు నేతలు అండగా ఉన్నారన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. స్టేట్ చీఫ్ అంశానికి త్వరలో తెరపడే అవకాశాలున్న తరుణంలో వర్గపోరు ఇష్యూ హాట్ టాపిక్గా మారింది. నిజంగానే గిరీష్కు ఇద్దరు కీలక నేతల అండదండలుంటే ఆయనపై దాడి చేసినా ఎందుకు స్పందించలేదనే చర్చ కూడా జరుగుతోంది. ఇదిలా ఎందుకు స్పందిస్తారు? ఇప్పుడు అధ్యక్ష పదవి వచ్చే ముందర ఎవరు స్పందించడు, ఎవరి గురించి ఎవరు మాట్లాడరు ఇప్పుడు. ఎందుకంటే అనవసరమైన వివాదాల జోలికి పోతే మళ్ళీ పదవి ఎడబోతుందో అని చెప్పేసి. ఇప్పుడు అసలు వాస్తవానికి ఢిల్లీ స్థాయిలో దీని గురించి చర్చ జరుగుతూ ఉంటుంటుంది నాకు తెలిసి. ఈ అధ్యక్ష పదవి అనేది ప్రకటించే తరుణంలో ఇట్లాంటి గడిబడి ఎందుకు జరుగుతుంది, క్యా చల్ రహా తెలంగాణమే అని అమిత్ షా అడుగుతున్నమాట నాకు తెలిసి. ఇదిలా ఉండగా గిరీష్ కార్యాలయంపై దాడి సందర్భంగా ముదిరాజ్ సామాజిక వర్గానికి చెందిన పలువురు నిరసన తెలపాలని భావించినట్లు తెలిసింది. కానీ అనివార్య కారణాల వల్ల దాన్ని వాయిదా వేసినట్లు సమాచారం. ఎందుకు ఈ కులాల పంచాయతీ, వాళ్ళ రాజకీయ పంచాయతీలకి కులాలు పోడేందుకు, ఈ కులాల కుంపటి ఏం అవసరం ఉంది? అంతలోనే ఒక మహిళపై చేసిన పరోక్ష వ్యాఖ్యల కారణంగా మంగళవారం అర్ధరాత్రి గిరీష్పై పలువురు దాడి దిగారు. బీసీ నేతకే బీజేపీ పగ్గాలు, తెలంగాణ కమల దళపతిగా బీసీ వ్యక్తికే పగ్గాలు అప్పగించాలని హైకమాండ్ డిసైడ్ అయినట్లు విశ్వసనీయ సమాచారం. అయితే దీంతో స్టేట్ చీఫ్ అంశంలోనూ ముదిరాజ్ వర్సెస్ మున్నూరు కాపు అన్నట్టుగా పరిస్థితి మారనుంది. స్టేట్ చీఫ్ అంశం పైన నెలలుగా కొనసాగుతున్న సస్పెన్స్కు ఈ నెలతో తెరపడే అవకాశం అయితే ఉంది. అది అదేదో తొందరగా తెరవేసేది, ఈ ఊకే పంచాయతీ ఉంటుంది. ఇక ఎవరో ఒకరిని అధ్యక్షుడిగా ప్రకటిస్తే ఈ పంచాయతీ పోతుంది. ఇక జర ఎంతో కొంత గమ్ములు ఉంటారు. ఇక అసలు మున్నూరు కాపేవులు ముదిరాజేవులు అసలు ఎవరికి మధ్యలో ఏం జరుగుతుందో మీకు నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అధ్యక్ష పదవి ముదిరాజ్ సామాజిక వర్గానికి ఇవ్వాలని కొందరు, మున్నూరు కాపు వర్గానికి ఇవ్వాలని మరికొందరు పట్టుపడుతున్నట్టు తెలుస్తున్నది. అటు గిరీష్పై దాడి వైరం, ఇటు స్టేట్ చీఫ్ అంశం రెండు ముదిరాజ్ వర్సెస్ మున్నూరు కాపుల నడుమ కొనసాగుతున్నట్టుగా గమనార్హం. దాడి ఇష్యూ కొలికి రావడంతో పాటు స్టేట్ చీఫ్ నియామకం ఎప్పుడు ఫైనల్ అవుతుందని మాత్రం ఎదురు చూడాలి. నిజంగా ఇది ఎంత మాత్రం కరెక్ట్ కాదు రెండు కులాల మధ్యలో ఈ పంచాయతీ అనేది. రాష్ట్ర రాష్ట్ర బీజేపీని సరైన మార్గంలో నడిపించగలిగే అడ్మినిస్ట్రేషన్ తెలిసినటువంటి నాయకునికి ఇవ్వడంలో తప్పు లేదు. పార్టీని మొదటి నుంచి నమ్ముకున్న వాళ్ళకి ఇచ్చే ప్రియారిటీ ఇస్తూనే, సో చాలామంది ఇప్పుడు మళ్ళీ ఎగ్జాంపుల్ మనం ఏది కాంగ్రెస్ పార్టీనే తీసుకుందాం. రేవంత్ రెడ్డికి పగ్గాలు అప్ప చెప్పారు, కొత్తగా వచ్చిన జోలే అప్ప చెప్పిన విధంగా అప్ప చెప్పిన పని చేసుకున్నాడు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని అధికారంలో తెచ్చిండు. ఎట్లా వచ్చిందో ఆయన ప్రభావం కూడా కొంత ఉండి ఉంటుంది. పాదయాత్ర చేసిండు, వాటెవర్ సీనియర్ల దగ్గర చేతులు కట్టుకుని లేవడా ఏం చేసిండో మొత్తానికైతే కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకురాగలిగిండు. కొన్ని మన మహేష్ బాబు డైలాగ్ ఉంటుంది చూడు, ఎప్పుడు వచ్చామన్నది కాదన్నయ్య బుల్లెట్ దిగిందా లేదని. అవి ఆ టైప్ నాయకుడికి ఇయ్యరి, తప్పులేదు. సమా అదేంటే సామాజిక న్యాయం చేయాలి పార్టీలో కూడా. ముందు నుంచి పార్టీ జెండాను పట్టుకున్నోడు ఎంత చేయగలుగుతాడు, వానికి ఆ ప్రియారిటీ ఇచ్చేసేయాలి. కొత్తగా పార్టీలకు వచ్చిన వానికి ఏం ఎబిలిటీస్ ఉన్నాయో వాళ్ళకి ఇవ్వాలి. ఒక్కడు ఉన్న పలంగా పార్టీలకు డబ్బు, రాజకీయం, వేరే పార్టీలో మంచి పేరుండి అడ్మినిస్ట్రేట్ చేయగల నాయకుడు వచ్చిందనుకో, ఆయనకి ఇస్తావా అసలు కార్యకర్తలాగా ఆగిపోయినటువంటి ఇంకో కార్యకర్తకి ఇస్తావా అంటే రాజకీయ పార్టీ రాజకీయాలు వేయాలి. సన్నాసుల మఠం కాదు కదా ఏది మనదందరికీ కూడా కేసీఆర్ చెప్పినట్టుగా రాజకీయ పార్టీలు రాజకీయాలు చేస్తాయి. కాబట్టి మరి ఏదో ఆలోచించాలి ఈ విషయంలో. ముదిరాజ్ వర్సెస్ మున్నూరు కాపుగా పోకుండా వాళ్ళందరినీ ఆ నాయకులు, మీకు డౌట్ వచ్చిన నాయకులందరూ పిలిపించుకొని ఢిల్లీలో కూర్చోబెట్టి మాట్లాడుకొని ఆ భారతీయ జనతా పార్టీ కనీసం ఈ ఉన్న కాస్తంత పేరును ఆ ఓటు బ్యాంకును ఖరాబ్ చేసుకునే ప్రయత్నం చేస్తారు వాళ్ళు. ఢిల్లీ పెద్దలు ఇకనైనా మేల్కోకపోతే ఇక రాష్ట్రంలో వచ్చేది మా పార్టీ, మా మా అధికారమై ఇంకా కొన్నేళ్ళు చెప్పుకుంటూ పోతూనే ఉండాలి. ఇక అది ఇప్పట్లో రాదు, అది పోదు ఇక.